రేపు 12వ తేదీ జరిగే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తుపై శివ కళ్యాణ్ను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యులు, ప్రముఖ అధికార ప్రతినిధి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు తులసిరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మేమందరము కలిసి ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ పాయింట్కి వెళ్ళేసి ఈ పంచాయతీ ఇది ఎక్కడి నుంచి?
ఉప ఎన్నికల్లో హస్తం గుర్తు మీద ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శివకళ్యాణ్ రెడ్డిని గెలిపించవలసిందిగా పులివెందుల మండల ఓటర్ మహాశయులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తాము. పులివెందుల నియోజకవర్గం మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఈ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ నాయకులు పెంచికల బసిరెడ్డి గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రానికి మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యారు. పులివెందుల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిలో సింహభాగం కాంగ్రెస్ పాలనలోనే జరిగింది. విద్యారంగానికి సంబంధించి ప్రతిష్టాత్మకమైనటువంటి పులివెందుల జేఎన్టీయూ కానీ, ఇడుపులపాయ ఐఐటి కానీ, ఇవి రెండూ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే వచ్చినాయి. ఇక సాగునీటి ప్రాజెక్టు సంబంధించి పులివెందుల బ్రాంచ్ కెనాల్ ఆధునికీకరణ కానీ, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పూర్తి చేయడం కానీ, లింగాల కెనాల్ కానీ, పైడిపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ, లేదా గండికోట సిబిఆర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. ఇక రోడ్లకు సంబంధించి పులివెందుల కడప 4 వరుసల రోడ్డు కానీ, పులివెందుల రింగ్ రోడ్డు కానీ, పులివెందుల పట్టణంలో సిమెంట్ రోడ్లు కానీ, పులివెందుల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. ఇవి కాక అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం కానీ, లేదా శిల్పారామం కానీ, తర్వాత రింగ్ రోడ్డు కానీ, భూగర్భ డ్రైనేజ్ కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. రైతులకు సంబంధించి అటు పంటల బీమా పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, రుణమాఫీ పథకం కానీ, స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, సున్నా వడ్డీ రుణాలు, పావులా వడ్డీ రుణాలు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. అందువలన కాంగ్రెస్ పాలనలో రైతులు వ్యవసాయం దండుగ కాదు పండుగ అనే అభిప్రాయంతో ఉండేవారు. రైతుల ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాంగ్రెస్ పాలనలో అనేక మంది యమలోకం పోయి మళ్ళా భూలోకానికి తిరిగి వచ్చారు. ఆరోగ్యశ్రీ 108, 104 పథకాల వల్ల యమలోకానికి పోయి మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చారు. అది కాంగ్రెస్ గొప్పతనం. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పథకాల ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులు.